కాగజ్నగర్ మున్సిపాలిటీలో కబ్జాలు ఆగడం లేదని, అధికారుల అసలు పట్టించుకోవడం లేదని భాజపా ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యక్రమ కోఆర్డినేటర్ గోలెం వెంకటేశం అన్నారు. ఈ సందర్భంగా బుధవారం బీజేపీ కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కోట్లు విలువ చేసే భూమి ఎక్కడ ఉంటే అక్కడ డేగ కన్ను వేసి కబ్జాలు చేసేవారు యథేచ్ఛగా కబ్జాలు చేస్తుంటే అధికారులు పట్టించుకోలేని పరిస్థితుల్లో కాగజ్నగర్ పట్టణ అధికారులు ఉన్నారని అన్నారు. సర్వే నెంబర్ 147/2 కాగజ్నగర్ మున్సిపాలిటీ ఎన్టీఆర్ చౌరస్తాలో కబ్జాకు గురైందని అధికారులు పట్టించుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారని, మున్సిపాలిటీలోని మరో సర్వే నెంబర్ 143లో 999 చదరపు గజాల భూమి 2008లో ప్రభుత్వం నిల్వ నీడలేని నిర్వాసితులు రాత్రి వేళలో విశ్రాంతి తీసుకోవడానికి ఆ స్థలాన్ని కేటాయించి ప్రభుత్వం ఒక భవనం నిర్మించాలనుకుంటే ఆ స్థలాన్ని కూడా కబ్జా చేసి బేస్మెంట్ కట్టి యథేచ్ఛగా డబ్బు సంపాదించే ఆలోచనలో కబ్జాదారులు ఉంటే మరి రెవెన్యూ అధికారులు, మున్సిపాలిటీ అధికారులు పట్టించుకునే పరిస్థితి లేదు. అంతేకాకుండా సర్వే నెంబర్ 267 ఎంఆర్ఓ ఆఫీస్ వెనకాల 2008లో 4వ తరగతి ఉపాధ్యాయులకు ఇచ్చిన ప్లాట్లలో ఒక ప్లాటు యథేచ్ఛగా కబ్జాకు గురైతే గురై ఇల్లు లేకుండా ఇంటి నెంబర్ జారీ చేయడం ఏంటని అన్నారు. కబ్జాలపైన కలెక్టర్, ఆర్డీఓ, మున్సిపల్ కమిషనర్ తొందరలో ఎంక్వైరీ చేసి సర్వే నెంబర్ 147/2, సర్వే నెంబర్ 143, సర్వే number 267 కబ్జాకు గురైనటువంటి భూములను పూర్తిగా పర్యవేక్షించి ఎంక్వైరీ చేసి ఆ భూములను ప్రభుత్వం పరం చేయకపోయినట్లయితే భారతీయ జనతా పార్టీ తరపున భారీ ఎత్తున ఆందోళన చేపడతామని డిమాండ్ చేశారు.
147/2 సర్వే నెంబర్ కబ్జాకు గురి అవుతా ఉంది. అక్కడ ఇల్లు లేదు. మేము మున్సిపల్ అధికారులను అడుగుతా ఉన్నాను, ఇల్లు లేని జాగలో మీరు ఎట్లా నిర్ధారించి ఏమి ఎంక్వైరీ చేశారు? అక్కడ ఇల్లే లేదన్నప్పుడు మీరు ఇంటి నెంబర్ ఎలా జారీ చేశారని చెప్పి మున్సిపల్ కమిషనర్ గారిని, ఆర్డీఓ గారిని, ఇలా కలెక్టర్ గారిని మేము పరిశీలిస్తూ ఉన్నాం. ఏం జరుగుతూ ఉన్నది కాగజ్నగర్ మున్సిపల్లో? 147/2 సర్వే నెంబర్ గల భూమి ఎన్టీఆర్ చౌరస్తాలో కబ్జాకు గురైతే, ఇంకొకటి 143 మున్సిపాలిటీలో. ఇది కేవలం నిరాశ్రయులైన ఇండ్లు లేని నిరుపేదలకు రాత్రి వేళలో విశ్రాంతి తీసుకోవడానికి షెల్టర్గా 999 చదరపు గజాలు 143 సర్వే నెంబర్లో ప్రభుత్వం కేటాయిస్తే ఆ భూమి ఇలా అన్యక్రాంతికి గురై బేస్మెంట్ కట్టి కబ్జాకు గురై అక్కడ కూడా కబ్జాకు గురై ఉన్నా కూడా మరి మున్సిపల్ అధికారులు పట్టించుకోవట్లేదు. మళ్ళీ ఇంకోటి, ఎంఆర్ఓ గారి ఆఫీస్, తహసీల్దార్ ఆఫీస్ వెనకాల 2008లో నాలుగవ తరగతి ఉపాధ్యాయులకు కేటాయించినటువంటి ప్లాట్లలో ఒక ప్లాటు కేవలం ఒక ఉద్యోగి దాన్ని కంప్లీట్గా కబ్జా చేయడం, అక్కడ ఇల్లు లేకున్నా కూడా ఇల్లు ఉన్నదని చెప్పి ఇంటి నెంబర్ ఇవ్వడం. అసలు ఏం జరుగుతూ ఉంది ఈ కాగజ్నగర్ పట్టణంలోని మున్సిపాలిటీలో? ఇక్కడ అధికారులు మీరు సోయితో ఉన్నారా అని అడుగుతా ఉన్నాం భారతీయ జనతా పార్టీ నుండి. ఒకవేళ సోయి లేక మొద్దు నిద్రతోనిగిన ఉంటే ఆ మొద్దు నిద్రను వీడి మీరు సోయికి రండి. ఎందుకు అన్యక్రాంతమవుతా ఉన్నది కాగజ్నగర్ పట్టణంలోని ప్రభుత్వ ఆస్తులు? ప్రజలు తిరగబడే రోజు వచ్చినప్పుడు చాలా ఇబ్బందులకు గురవుతారు. మున్సిపల్ కమిషనర్ గారు, మీరు లేని ఇల్లును ఉన్నట్టుగా సృష్టించి ఎందుకు ఆ ఇంటికి ఉన్నది అని చెప్పి మీరు ఇంటి నెంబర్ జారీ చేయడం జరిగింది. మీరు ఏ చట్ట పరిధిలో ఏ రైట్ కింద ఎట్లా మీరు జారీ చేశారని చెప్పి భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తూ ఉంది. మరి అదేవిధంగా ఈ 3 సర్వే నెంబర్లలో ప్రభుత్వ భూమి కంప్లీట్గా కబ్జాలకు గురవుతూ ఉంది. బడాబాబులు దాన్ని కబ్జా చేస్తూ ఉన్నారు, గద్దల్లాగా ఎత్తుకపోతా ఉన్నారు.